సరుకారు ఎంత పని చేస్తేవి రెండెకరాల భూమి ఉండే పామాయిలు తోటుండే టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగు పానంతో పెట్టుకున్న పామాయిలు తోటుండే పోతే పాయాగాని భూమి ఏము సర్కారు టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు మార్పు దిశవాని నిన్ను గెలిపిస్తేమి సరుకారు మా భూమి ఒయ్యే మార్పు తెచ్చినవు నవ్వు టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు పేదల్లా భూముల్లా పర్మాకం అంటావు బల్చీనుల భూములా జోలికి నీవు పోవప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు శాతానైన సరికారు బల్చీనులతో తీసుకొని పేదోళ్ళ భూములు దూసుకున్నకుంటే సాలప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు మాయమ్మ ననుగన్నా సాయమ్మ చేతు గుర్తు కోటేస్తేవి చేతుల భూమి పోగడతీవి టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు ధరుణకు నీవు వద్దంటావు ఉండొక్క కొడుకంటావు మన భూమి మనకెవ్వరు తెచ్చి పెడుతారమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు ఏమమ్మా మాయమ్మ అంతా పిరికి మాటంటవు మన ఇంటి పేరు ఇగ శ్రీనాత్మాజేకమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు ఇంటి పేరు గుండెముని ఒంటి పేరు రాములు రెండు కలిపి గుండెముని రాములు నా పేరమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు పానంబు పాయాగాని ధర్నాకు నేను ఓతమ్మ ప్రతిరోజు ఒయి నేను సాయంత్రము వస్తమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు సేతుల బండి ఉండాది ఆర్శీలై సంచుండది ఎలిమెంటు నాతుండది నన్నెవరా పారమ్మ టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు రండెప్ప దోస్తులు ఐదుల్లా దోస్తులు ధర్నలు మనం చేతాము అందరూ మీరు రండెప్ప టింగురు టింగు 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 టింగురు ధర్నలు మనం జీతాము భూము పానం పోతే పాయాగాని భూమిడు వారాదప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగు టింగురు ఇంట్లున్నా ఒకటే నేను జల్లున్నా ఒకటే నేను భూమిలిని బతుకునిను బతకాలేను చూడప్ప టింగురు టింగు టింగురు టింగు టింగురు టింగ్ టింగురు ధర్నకు నేను పోతుండా సస్తానో బతుకుతానో సస్తానో బతుకుతనో నమ్మకమిగా లేదమ్మా టింగురు టింగు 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 టింగురు ಆಕಿನ್ಪೇಟ ಗೇಟು ರಂಡಪ್ಪ ದೋಸ್ತು ಪೋಲೇಪಲಿ ಎಲ್ಲಮ್ಮ ಮೊಕ್ಕೂದ ರ ಟಿಂಗುರು ಟಿಂಗು ಟಿಂಗುರು ಟಿಂಗು ಟಿಂಗುರು ಟಿಂಗು ಟಿಂಗುರು ಟಿಂಗು ಟಿಂಗುರು ಟಿಂಗ್ ಟಿಂಗುರು ಟಿಂಗ್ ಟಿಂಗುರು ಟಿಂಗ್ ಟಿಂಗುರು ಅವು ಎಲ್ಲವಾಲೇಪಲಿ ಎಲ್ಲವಾ ನೀ ಸತ್ಯೇ ಮಾೂಮಿ ಸೂಡವಾ ಶಭಾ